హాయ్ అండి, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము కూడా బాగున్నాము. సండే చర్చ్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని మా తమ్ముడు వాళ్ళు హాలిడేస్కి వచ్చారంటే మా తమ్ముడిని చూడడానికి అయితే నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. బగారా రైస్ విత్ చికెన్ కూర. సో చికెన్ కర్రీ అయితే నేనైతే వండలేదులే, కానీ బగారా రైస్ అయితే నేనే చేస్తున్నాను. కొంచెం కిచెన్ హైట్ ఉంది కాబట్టి స్టూల్ వేసుకొని ఎక్కి కవర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మేము ముగ్గురమే వెళ్ళాము. ఇంకా ఎండకి అసలు నాకైతే ఒళ్ళు ఆరాటం వచ్చేసింది. వాళ్ళదేమో ఆంధ్ర, మాది వచ్చేసి తెలంగాణ, కానీ దూరం అయితే ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా ఊరికే కరెంటు పోతూ ఉంది. అస్సలకి నేను ఉండలేకపోయాను, నిజంగా చెప్తున్నా. అందులో ఒకటి బ్లాక్ నైట్ వేసుకున్నాను కదా, బ్లాక్ అనేది అంటే వేడిని బాగా తీసేసుకుంటుంది అనమాట. అందుకోసం అనేసి సమ్మర్లో వైట్ వేసుకోవాలి, వింటర్లో బ్లాక్ వేసుకోవాలి. వింటర్లో చలిపెట్టినప్పుడు బ్లాక్ అనేది హీట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి వెచ్చగా ఉంటారనమాట. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడైనా తాలింపులు అంటే వెజిటేబుల్స్ కట్ చేసేసి ఫ్రై చేసిన తర్వాత ఎసురు డైరెక్ట్గా పోయకోకుండా మనం ఏంటంటే రైస్ని ఆ వెజిటేబుల్స్లలో వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే మంచిగా రైస్ అనేది పొడి పొడిగా ఉడికిద్ది అనమాట, మెత్త గూజు గూజు కాకోకుండా. సో ఆ టిప్ అయితే నాకు ఎవరో చెప్పారు, అంత గుర్తుకు లేదు కానీ చెప్పడం అయితే చెప్పారు.
చికెన్ కర్రీ ఇంకా మొత్తం ఉడికేసిన తర్వాత
ఇంకా మేమైతే కూర్చొని తింటున్నాము. ఫస్ట్ అయితే పిల్లలను తిన్నాం, పెద్దలు అయితే కొంచెం తినడానికి టైం పట్టిద్దిలే అనేసి వాళ్ళు ఆగిపోయారు. ఇంకా మేమైతే నేనే ఇంకా సర్వ్ చేసేది పిల్లలందరికీ. మా తమ్ముడు, మా పిల్లలు, ఇంకొక ఇద్దరు తమ్ముళ్ళు, మొత్తానికైతే మేము ఏడుగురం కలిసి కూర్చొని తిన్నాం అనమాట. ఇదిగోండి మా చిన్న తమ్ముడు. సో నా బంగారు కొండ, నా పెద్ద తమ్ముడు కూడా నా బంగారు కొండేలేండి, కానీ చిన్నోడు అంటే కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి ఇదిగోండి నా పెద్దోడు వీడు. సో ఇంకా మేమందరం కలిసేసి కూర్చొని అయితే తినేసి ఇంకా సండే మొత్తం నేను ఒక ఈవినింగ్ 5 దాకా అక్కడే ఉన్నాను. మంచిగా వాళ్ళతో మాట్లాడుకొని హ్యాపీగా ఇంకా మా తమ్ముడితో టైం స్పెండ్ చేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome back to our channel. So ఇవాళ రంజాన్ కదా, మన ముస్లిం సహోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే పిల్లలకి ఇంటి దగ్గరే కాబట్టి వీళ్ళ కోసం నేనైతే పెసరట్టు వేస్తున్నా. మొన్న పిండి రుబ్బాను కదా, అది ఉంది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసాను, 2 వేసాను, ఇప్పుడు ఇంకా ఇంకోటి ఉంది. సో ఫ్రెండ్స్ ఇంకా బ్లాగ్ అయితే షేర్ చేస్తా. ఇప్పుడు ఈ హడావుడి హడావుడి పొద్దు.
ఇవాళ హాలిడేనే కదా పిల్లలకి, ఇంకా పిల్లలు పిల్లలు కూర్చొని తల్లు తల్లు ఆనించుకుంటే పేలు ఎక్కుతూ ఉంటాయి కదా. అసలు పేలు అయితే మా ఇంట్లో ఎవ్వరికీ ఉండవు, నేను ఉండనీయను కూడా, ఎందుకంటే ఎప్పటికప్పుడే చూస్తా. పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ అయితే హెడ్ బాత్ చేస్తా. అసలు తల అయితే మాయనివ్వను, అంత నీట్గా ఉంచుతాను.
రోజు కూడా 2 డేస్కి ఒకసారి దువ్వెనలు నీట్గా క్లీన్ చేస్తూ ఉంటా. సో పిల్లల విషయంలో అయితే మంచిగా నీట్గా ఉంచుతా. కానీ ఎక్కడ పడ్డాయో పడ్డాయి పేలు ఇద్దరికి, సోనికి మోనికి. సోనికి ఫస్ట్ పడ్డ తర్వాత మోనికి అంటించేసింది, ఇంకా మోనికి కూడా వచ్చాయి. సోనికి చిన్న జుట్టు కాబట్టి చూసా వెంటనే పోయాయి అవి. మోనిది కొంచెం పెద్దది కదా, సో తనకి చూస్తూ ఉంటే మళ్ళీ వస్తున్నాయి మళ్ళీ పోతున్నాయి. ఇంకా ఇవాళ ఎట్లయినా ఏం చేసినా నువ్వు అసలు ఇక్కడ నుంచి కదిలే లేదని కూర్చోబెట్టేసి, ఇంకా నాకొద్దు మమ్మీ నేను చదువుకోవాలి మమ్మీ అని అంటుంది. మామూలుగా ఉన్నప్పుడు ఆమెకు చదువుకోవడానికి గుర్తు రాదులే, కానీ ఇలాంటి టైంలో అమ్మ నేను చదువుకోవాలి అని అంటుంది. పేర్లు చూపించుకోవడం ఇష్టం లేక. చిన్నప్పుడైతే నాకు నేనే గుర్తొచ్చాను, నేను కూడా అంత అస్సలు చూపించుకునేది కాదు. మా అక్కే నాకు డబ్బులు ఇచ్చి మరి ఉండవే చెల్లని తలంతా తినేస్తాయి పురుగులు పేలు అని చెప్తా ఉండేది. కానీ నేను అవి ఏం పట్టించుకునేది కాదు. డబ్బులు ఇస్తే చాలు, 1 రూపాయి 2 రూపాయలు ఇస్తే చక్కగా కొనుక్కొని వచ్చుకొని హాయిగా కూర్చొని తినుకుంటా ఇక పేలు చూపించుకునేది అనమాట. చంపేది నన్ను, ఒక కోతి కూడా అంతగానం చూడదు పేలు. అసలు పేలు చూసి చూసి మన అన్ని నొప్పులే వచ్చేటి, అలా ఉండేదన్నమాట మా అక్కతో. ఇక్కడ సోనుగాడు కూడా ఇంతే ఉంది. సోనుగాడు కాదు మోనుగాడు. సోనుగాడు బాగా చూపించుకుంటుంది తెలుసా, అసలు భయపడిద్ది. సోను తలలో పేలుంటే తలకి బొక్క చేసుకొని పోయి మెదడు తినేస్తాయి అని చెప్తే వామ్మో అవునా మమ్మీ అనేసి అసలు పేలు నేను చూడను పో అనేదాకా కూర్చొనే ఉంటుంది నా దగ్గర. అలాంటిది అన్నమాట సోనుగాడు. ఈ మోనుగాడికి అస్సలు భయం లేదు, ఎప్పుడు వదిలిపెడదామా ఎప్పుడు పోయి ఆడుకుందామా అని చూస్తుంది. దెబ్బలు పడాలి అసలు మోనుగాడికి. మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఏదైనా ఇంపార్టెంట్ పని అయితే పట్టించుకోరు, కానీ ఏ పిచ్చి పిచ్చి పనులు అయితే భలే పట్టించుకుంటారు. ఇంకా నా మమ్మీ వద్దు మమ్మీ వదిలే మమ్మీ వద్దు మమ్మీ వదిలే మమ్మీ అని అంటుంది. సరేలే ఆయిల్ పెట్టేసి మంచిగా జల్లేస్తా, జల్లేసిన తర్వాత ఆడుకుందులే అని చెప్పాను. మేము యూజ్ చేసే ఆయిల్ ఆల్మండ్ హెయిర్ ఆయిల్, బాదం నూనె అంటారు కదా అది. నాకు తెలీదు ఇది ఇంత బాగా పనిచేసిద్దని, మా అక్క యూజ్ చేసిద్ది. సో మా అక్కకి ఎవరో చెప్పారంట, చెల్ల మా అక్కకి ఏదైనా మంచి పని చేస్తే అబ్బా దానికి సెట్ అయిందనుకో అది నాకైతే చెప్పకుండా అస్సలు ఉండదు. చెల్లె ఈ ఆల్మండ్ ఆయిల్ వాడవే చాలా బాగుంటుంది అంటే, నాకు ఇంట్రెస్ట్ లేదక్క ఇప్పుడు నేను కొనుక్కోను అన్నా కూడా ఫస్ట్ సారి నాకు ఇచ్చింది తనే కొనిచ్చింది ఆయిల్. సో ఇంకా తీసుకొని వచ్చి ఇంకా ఏదో దాని బలవంతం మీద యూజ్ చేశాను. హెయిర్ అనేది మంచిగానే అనిపించింది, కొంచెం గ్రోత్ అయినట్లే అనిపించింది నాకైతే. సో షాంపూ కూడా నైల్ షాంపూ అనమాట. అది చాలా మంచిగా స్మూత్గా ఉంటుంది హెయిర్, డ్రైగా ఉండదు, బాగుంటుంది. సో అదే మేము యూజ్ చేస్తున్నాం. హెయిర్ అయితే మంచిగానే పెరుగుతుంది, ఊడేదైతే ఊడిపోతుంది, వచ్చేదైతే వస్తున్నాయి. అలా అని అస్సలు ఊడట్లేదు బాగా పెరుగుతుంది అంటే చెప్పలేను, కానీ పెరుగుతుంది ఊడుతుంది. ఇంకా హెయిర్ అయితే మంచిగా డ్రైగా కాకుండా స్మూత్గా అయితే ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే నేను పిల్లలకు చిక్కీలు చేసుకుంటూ ఇంకా వాళ్ళకి మాటలు చెప్పుకుంటూ ఉన్నాను అనమాట. చెప్పడం మర్చిపోయా, ఇవాళ మా చిన్న తమ్ముడు వస్తాడు. ఎందుకంటే వాడికి రంజాన్ పండక్కి ఉగాదికి ఇచ్చారంట హాలిడేస్. మా తమ్ముడు ఏం చదువుతున్నాడు అంటే బీటెక్ సెకండ్ ఇయర్. సో ఏ ఊరు అనేది అంత పెద్ద నాకు ఉంది అంటే నాకు తెలుసు, కానీ ఆ పేరు ఇప్పుడు రావట్లేదు నోటికి. ఈ వీడియోలో ఎండింగ్లో ఎప్పుడైనా వస్తే చెప్పేస్తా, సరేనా? నేనే రమ్మన్నారా తమ్ముడా? చాలా రోజులు అవుతుంది రాక, అసలు వాడిని చూడక చాలా రోజులు అవుతుంది. మొన్న నేను ఆర్ఆర్బి ఎగ్జామ్ రాయడానికి విజయవాడ వెళ్ళాను కదా, సో అప్పుడు వచ్చాడనమాట. వాడిది కూడా అటు సైడే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. కానీ చాలా నాకు ఇష్టం అనమాట మా తమ్ముళ్ళు, ఎందుకో బాగా ఇష్టం. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారనేసి ఇంకా నేనైతే ఫిష్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫిష్ అయితే క్లీన్ చేస్తున్నా. ఇది వచ్చేసి లైవ్ ఫిష్ అనమాట. సో సాల్ట్ వేసి చక్కగా పీస్ని బండకేసి రుద్దుతుంటే బంక బంకగా జిగురు జిగురుగా ఉంది. సో అయిన తర్వాత కొన్ని ముక్కలేమో నేను ఫ్రైకి తీసాను, కొన్ని ముక్కలేమో నేను కర్రీ అయితే చేసాను. ఇదిగో ఫ్రైకి చేసేవి ఉప్పు, కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా, అలాగే కొంచెం ఇది ఉంటుంది కదా లెమన్ కలిపి పక్కన పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవరు. ఇంక ఇప్పుడైతే ముక్కలు మంచిగా మ్యారినేట్ చేసిన తర్వాత ఇంకా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కర్రీ అయితే చూడండి భలే ఉడికింది, ఉడికిపోతూనే ఉంది. ఈసారి కర్రీ ఎప్పట్లా కాకుండా మసాలా కాకుండా ఇందులో కొంచెం జీలకర్ర మెంతులు లైట్గా ఫ్రై చేసి వాటిని మిక్సీ పట్టి ఆ పొడేసాను. కర్రీ అయితే బాగా వచ్చింది. సో పర్లేదు, ఎప్పట్లాగా దరిద్రంగా రాకుండా ఈసారి అయితే బెటర్గానే వచ్చిందనమాట. నేను కొంచెం చిన్న దాంట్లో పెట్టేశాను, పెట్టేసరికి కొంచెం ఉడకడానికి ఇబ్బంది అయింది వాటికి. <laughs> కొంచెం పెద్ద గిన్నెలు పెడితే బాగుండేది. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఒక 2 పీసులను అయితే తవా చేశాను, తవా మీద ఫ్రై చేశాను అనమాట. సో ఎందుకంటే అవి ఎక్కువ ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసామనుకోండి ఆయిల్ వేస్ట్ అయిపోయిద్ది అనేసి తవా ఫ్రై చేద్దాం అనుకుంటే ఇంకా తవా ఫ్రై ఇప్పుడు అవ్వేటట్లేదు, ఎండకి ఉడికిపోతాను. అప్పటికే టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుంది. అమ్మో ఇంకా ఇది మనతో అవ్వదులే అనేసి ఇంకా ఎక్కువ ఆయిల్ పెట్టేసి ఇంకా ఫ్రై చేసేసరికి దబదబా అయిపోయాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యాను. సో నేను వీడియో అయితే పూర్తిగా షేర్ చేసుకోలేదు, ఎందుకంటే ఇంకా నాకు ఈ ఎండకి చికాకు చికాకుగా అనిపిస్తుంది పనికి. అసలుకి పొయ్యి దగ్గర ఉండాలంటేనే 9 వంట పని చేసేసుకోవాలి, ఎందుకంటే అస్సలు పొయ్యి దగ్గర ఉంటే వాళ్ళంతా చిటపట్లాడేసి మన నిండా చెమరకాయలు వచ్చినట్టు వస్తున్నాయి. సో అందుకోసం అనేసి ఇంకా అనీజీగా అనిపించింది. సో అందుకే బ్లాగ్ అయితే షేర్ చేసుకోలేదు. ఇదిగోండి మా తమ్ముడే వీడియో తీసేది అయితే. సోనుపాప వచ్చి మామ అని పట్టుకుంది. సోనుపాపకి మా చిన్న తమ్ముడు అంటే చాలా ఇష్టం, మోనుగాడికేమో మా పెద్దోడు అంటే చాలా ఇష్టం, నాకు ఇద్దరు తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టం. నాకు బాగా ఇష్టం ఎందుకు తమ్ముళ్ళు. సో
సోనగాడు చూడండి వాళ్ళ మామతో ఎట్ట మురుగుతుందో. నేనేమో ఇక్కడ వంట చేసుకుంటూ చెమట్లు తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ లాభం లేదని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోతుంది. సో చేపల ఫ్రై అయితే చాలా బాగుంది, నిజంగా సూపర్ ఉంది, అసలు బాగా నచ్చింది. చేపలు తింటుంటే నాకు చేప ముళ్ళు గొంతులో గుచ్చుకొని అసలు గొంతు అంతా నొప్పి వచ్చింది. అసలు ఆ డే అంతా నొప్పి వచ్చింది, మింగనీకి అవ్వలేదు, గొంతులో ఎట్టెట్టో అనిపించింది. ఏ పని చేసినా అందులో దోలు చేసుకోవాలి. చేపలు చిన్నగా తినొచ్చు కదా, ఎవరో పట్టుకుపోతారు, ఎవరో నన్ను తిననివ్వరు అనుకుంటా స్పీడ్ స్పీడ్ నేను తినేసరికి 1 గంట అయింది. పొద్దున్న నుంచి అన్నం తినలేదు, బాగా ఆకలి అయింది, అందుకే ఇంకా దబా దబా తినేసాను అనమాట. సో కర్రీ ఫ్రై రెండు బాగున్నాయి. లైవ్ ఫిష్ కదా, సూపర్ టేస్ట్ ఉంది, పీస్ కూడా బాగా నచ్చింది నాకైతే. సో మీరు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 1 lakh subscribers అయితే మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, ఒక మైల్ స్టోన్ క్రాస్ అయిన వాళ్ళం అవుతాము. సో ఎప్పటి నుంచో ఒక 2 years నుంచి 1 lakh దగ్గరగా ఉన్నారు, కానీ 1 lakh అయితే అవ్వట్లేదు నిజంగా. సో మొన్న మొన్న పెట్టిన ఛానల్స్ కూడా అదేంటి 1 lakh subscribers అయిపోయి సిల్వర్ ప్లే బటన్ వచ్చేసి వాళ్ళు గోల్డ్ ప్లే బటన్కి దగ్గరగా ఉన్నారు. మన ఛానల్కి ఎందుకు అవ్వట్లేదో అర్థం కావట్లేదు. సో ఏదన్నా ఒక వీడియో వైరల్ అయ్యి కొంచెం